ఇంకా స్కూల్లో నిజంగానే ఇదొక మాట ఇందాక నువ్వు చెప్పినట్టు వాష్‌రూమ్ విషయానికొస్తే నిజంగానే మీరు అంటే ఇలా అడుగుతున్నానని కాదు. ఏ వాష్‌రూమ్‌ని ఎలా సెలెక్ట్ చేసుకుంటారు మెయిల్?
నేను నార్మల్‌గా అయితే స్కూల్‌లో నేను వాష్‌రూమ్ వెళ్ళకపోయేదాన్ని. ఎందుకంటే నాకు కొంచెం ఇబ్బందులో ఉండేది. లైక్ ఏంటంటే నేను వెళ్ళినా సరే బాయ్స్ వచ్చి ఇబ్బంది పెట్టేది. అట్లా ఇట్లా అని చెప్పి నేను స్కూల్‌లో అసలు సరిగ్గా లంచ్ కూడా చేసేదాన్ని కాదు. లంచ్ బ్రేక్ వస్తే కూడా నేను నాది నేను సెపరేట్‌గా నాది నేను సైలెంట్‌గా తిని నాది ఏంటి? నా పని ఏందక్కడ? చదువుకోవాలి, ఇంటికి రావాలి అట్లా ఉండేది. ఇంకా స్కూల్‌లో ఏంటంటే అందరు అబ్బాయిలు చిల్లరగా అట్లా ఇట్లా చేయడం. నాకు అవన్నీ రాకపోయేది. అలా ఇంకా వీళ్ళు సైలెంట్‌గా ఉంటా. ఇంకా నేను స్కూల్‌కెళ్ళేటప్పుడు కూడా మంచిగా నీట్‌గా రెడీ అయ్యి, మంచిగా బొట్టు పెట్టుకొని, మంచిగా నీట్‌గా వెళ్ళేది. ఇంకా అట్లా కూడా నువ్వెందుకు బొట్టు పెట్టుకుంటావు రోజు?
అహా! అయినా ఒకటిరా నువ్వు స్కూలింగ్‌లో ఉన్నప్పుడు ఇప్పుడు మీరు ట్రాన్స్ అయ్యారు.
అట్లా ఇట్లా. <coughs>
తర్వాత మీకేమైనా బాడీ పార్ట్స్ అవి కావాలంటే తర్వాత చేంజ్ చేసుకుంటారు కానీ, స్కూలింగ్‌లో ఉన్నప్పుడు మీకేం బాడీ పార్ట్స్ విషయంలో ఇష్యూ లేదు కదా!
లేదు. లేదు.
మరి అలాంటప్పుడు ఎందుకొచ్చిందది?
లేదు. ఇంకా నేనేంటంటే టోటల్లీ అమ్మాయిలాగా ఉండిపోయేది.
ఆహా! ఆ ఫీలింగ్
లైక్ అమ్మాయిలాగా కూర్చునేది, అమ్మాయిలాగా మాట్లాడేది, అమ్మాయిలాగా భోజనం లంచ్ చేసేది.
తినడం కూడా. ఆ!
ఇంక నేను ఎవరితో అబ్బాయిలతో మాట్లాడకపోయేదాన్ని గాదు.
ఆ!
లైక్ ఎంతసేపు నాది నేను సైలెంట్‌గా నా పనేమో నేను చేసుకునేదాన్ని.
హ్మ్.
అలాంటి టైంలో ఇంకా వీళ్ళేంటంటే ఇంక నన్ను నానా మాటలతోని మానసికంగా బాగా ఇబ్బంది పెట్టారు.
వామ్మో!
అంటే నువ్వు ఇదా?
ఆ!
నువ్వు అదా?
హ్మ్.
అది ఇది అని చెప్పి క్లాప్స్ కొట్టడము.
ఆ!
చాలా మానసికంగా చాలా ఇబ్బంది పెట్టి ఒక ఎట్లా అంటే సచ్చిన పాముని ఇంకా ఇంకా సంపుతున్నట్టు బాగా చేశారు.
హ్మ్.
ఇంకా మనకి స్టమక్ పెయిన్ వస్తుందంటే, తలనొప్పి ఉందంటే ఇంట్లో ఎళ్లి అమ్మకి చెప్పొచ్చు. అమ్మ నాకు తలనొప్పి వస్తుందని చెప్పి.
అవును. హ్మ్.
నా బాడీలో ప్రాబ్లమ్ ఉన్నప్పుడు నేను అసలు ఏమని చెప్పాలి ఇంట్లో గూడా?
అవును కదా! ఆ!
అమ్మ నాకు ఇట్లా అయితుందని చెప్పి నేను హాస్పిటల్‌కి తీసుకెళ్ళినా సరే హాస్పిటల్‌లో గూడా ఏమంటారు? హార్మోన్ ఇంబాలెన్సింగ్ ఉంది అంటారు.
ఆ!
దానివల్ల ఇంకా నేను ఎవ్వరితో ఏం షేర్ చేసుకోలేక నాలో నేను లోలోపల కుమిలిపోయాను చాలా.
ఇంకా ఇప్పుడేంటంటే మీ వల్ల ఏమైందంటే మీరిలా కొంచెం మీడియా ముందుకు రావడము, కొన్ని విషయాలు చెప్పడము, మీ ట్రాన్స్‌లో ఉన్న వాళ్ళు కొంచెం మంచి మాటలు చెప్పడం, బయట చదువుకుని ఉద్యోగాలు చేయడం వల్ల ఇప్పుడు ఎవరైనా ట్రాన్స్ లాగా అంటే మీలాగా ఫీలింగ్స్ ఉన్న చిన్న పిల్లలు నిజంగా మీ వల్ల చాలా మంచి జరిగిందనే చెప్పాలి. ఎంతో మంది కదరా! ఇప్పుడు అవేర్‌నెస్ ఉంది. పిల్లల్ని దగ్గర చేస్తున్నారు తల్లిదండ్రులు. దగ్గర తీసుకుంటున్నారు. అది కరెక్టా కాదా?
నేను ప్రతి పేరెంట్స్‌కి అదే చెప్తాను. ఇంగో కన్నోళ్ళు మీరే. ఇప్పుడు ఇప్పుడు మేము ఇలా మారినామంటే నార్మల్‌గా సొసైటీ చూస్తే మీ అమ్మ వాళ్ళ వల్లే నువ్వు ఇట్లా పుట్టినావంటారు.
ఆ!
కానీ అది దైవ నిర్ణయం అది.
ఆ!
ఇప్పుడు ఆడ, మొగ ఎట్లయితే మన భూమి పైన తిరుగుతున్నారో మా ట్రాన్స్ కూడా అలా. ఇప్పుడు మనం పూజించే శివుడే అర్ధనారీశ్వరుడు.
కదా!
ఆయనలో సగ భాగమే మాకిచ్చాడు.
హ్మ్.
మమ్మల్ని ఓపెన్‌గా చూస్తే అర్ధనారీశ్వరులు అని అంటారు.
అవును.
అలా పూజించే శివుడే అర్ధనారీశ్వరుడు అయినప్పుడు ఆయనను మనం పూజ చేస్తున్నాం కదా!
హ్మ్. అవును.
శివయ్య అంటాము, లింగం అంటాము. ఆయననే విధ విధాలుగా పేర్లతోని ఆయనను పిలుస్తాము.
హ్మ్.
మమ్మల్ని కూడా అర్ధనారీశ్వరులు అంటారు, హిజ్రాలు అంటారు, ట్రాన్స్‌జెండర్స్ అంటారు.
హ్మ్. మీరు ఎదురొస్తే మంచిదంటారు.
మేము ఎదురొస్తే మంచిదంటారు. కొన్ని పనులలోకెళ్ళేటప్పుడు మా చేయి తలపైన పెట్టించుకొని వెళ్తారు.
ఆ!
లేదంటే మాకు కట్నం పెట్టి మా కొంగులో నుంచి ఒక రూపాయిని వాళ్ళు తీసుకుంటారు.
ఆ!
అలా ఎన్నో ట్రాన్స్‌జెండర్స్ నుంచి ఉపయోగాలున్నప్పుడు ఇలాంటి అవిట్లో ఎందుకు ట్రాన్స్‌ని దూరం పెడతారు?
హ్మ్. హ్మ్.
ఆహ్, ట్రా కొ అప్పట్లో అంటే నార్మల్‌గా ఇప్పుడు కొంచెం జనరేషన్ మారింది కాబట్టి ట్రాన్స్‌జెండర్ ఎదురొస్తే ఆ!
హ్మ్.
మంచిది, శుభం జరిగింది అని చెప్పంటారు.
ఆ!
లేదంటే ట్రాన్స్‌జెండర్ ఒక ఇంట్లోకొచ్చి వెళ్తే అమ్మా ఈమె మా ఇంట్లో కాలు పెట్టిపోయింది అని అంటారు.
ఆ!
ట్రాన్స్‌జెండర్ ఒకవేళ కోపంతోని ఏమంటారంటే ఇలా మేము కొట్టి ఎవరినన్నా ఏదన్నా అంటే అది జరుగుతుందని చెప్పి భయపడతారు.
అసలు ఇలా కొట్టడానికి అర్థం ఏంటి?
మాకు ఏంటంటే అది దైవ నిర్ణయం. మేము ఇలా కొడుతున్నప్పుడు ఏంటంటే అది మా అమ్మవారికి, మా మాత, మా పూజించే మా మురిగి మాత ఏదైతే ఉంటుందో ఆ అమ్మవారికి సంకల్పం అన్నట్టు ఇది. అలా మేము మాకు కోపం వచ్చినప్పుడు, మాకేదన్నా బాధొచ్చినప్పుడు, మాకు బాగా ఓవర్‌గా మమ్మల్ని ఇరిటేట్ చేస్తే మేము అప్పుడు ఇట్లా తాళి దీన్ననేది మేము తాళి అంటాము. అలా కొట్టి వాళ్ళని ఏదన్నా అంటే అది ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి పబ్లిక్ కూడా అది బాగా నమ్ముతారు. అమ్మో! వీళ్ళ జోలికి వెళ్ళకూడదు. ఎందుకంటే మనం చేయబెట్టి దీవిస్తే ఎంత మంచిదో మన నోటి నుంచి అన్నది కూడా అలాగే జరుగుతుంది. కాబట్టి ట్రాన్స్‌ని ఇబ్బంది పెట్టకండి. వాళ్ళ నుంచి మాట పడకండి. ప్రతి ఫ్యామిలీకి కూడా చెప్పేదేంటంటే అందరూ మీ పిల్లలమే. అమ్మాయిలమైనా, అబ్బాయిలమైనా, ట్రాన్స్ అయినా మీ పిల్లలమే కాబట్టి మీలో పెంచుకోండి. ఎందుకంటే అమ్మా నాన్న పెంపకంలో పెరిగిన ట్రాన్స్ అయినా కూడా ఒక అమ్మాయిలాగా నీట్‌గా సాంప్రదాయ పద్ధతిగా నడుసుకుంటుంది.
కానీ చూసుకుంటే ప్రశాంతి, ఇప్పుడు ఏంటంటే అందరికి ఎలా అయిపోయిందంటే మీ గురించి అవేర్నెస్ వస్తూనే బట్ మీ వాళ్ళ ప్రేమకి బానిస అయిపోతున్నారు. వీళ్ళు ప్రేమకి బానిస అనేది ఒక క్వశ్చన్ అయిపోయింది. ఎందుకంటే రియాలిటీ షోస్ విషయానికి వచ్చినా అలాగే ఉంటున్నారు. ప్రస్తుతం మీ పరిస్థితి కూడా అదే, అవునా కాదా? ఎందుకంటే మీరు ఒక జోగినిగా అవ్వాలి, లేదంటే ఒక అమ్మవారిని పెళ్లి చేసుకుని ఇలా అంటూనే ఒక మనిషి ప్రేమకి బానిస అయిపోతున్నారు మీరు.
ప్రేమ ఏంటంటే మాలాంటి వాళ్ళకి తొందరగా అటాక్ అయిపోతుంది. ఎట్లా అంటే ప్రేమ అది గుడ్డిది, అది ఫేక్ ప్రేమనో, రియాలిటీ ప్రేమనో అర్థం కాదు కానీ, ప్రేమ అన్న పదం వస్తే తొందరగా దానేంటంటే మ్యాగ్నెట్ లాగా అతుక్కుపోతుందది. కాబట్టి నేనైతే ఒకటే చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు నాకు గూడా కొంచెం అనుభవం అయింది కాబట్టి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ప్రేమించాలి. తప్పు లేదు. కానీ అక్కడ డబ్బు పెట్టొద్దు. డబ్బు పెట్టి ప్రేమించకూడదు. ఎందుకంటే డబ్బిచ్చి మనం కొనుక్కున్నట్టు అవుతుంది. నీ దగ్గర డబ్బుందా? నువ్వు చూసుకునే నీకు సత్కా ఉందా? ప్రేమించు, పెళ్లి చేసుకో, ఇంకెక్కడి దాకనైనా తీసుకొనెళ్ళు. అంతేగాని నువ్వు నా డబ్బు తినుకుంటూ నువ్వు ఇంట్లో ఉంటా, నేను బతుకుతాను, నువ్వు తెచ్చిన పైసతో బతుకుతా అంటే అది వేస్ట్. అప్పుడు ఎట్లా అవుతుందంటే నేనొక అబ్బాయిని తెచ్చి పెంచుకున్నట్టు అవుతుంది. ఎవరినో నేను దత్తతకు తీసుకొని నా దగ్గర నేను పెంచుకుంటున్నట్టు. ఎందుకంటే కష్టం నేను పొద్దంతా కష్టం చేసొస్తా. నా పైసలు నేను అబ్బాయికి పెడుతున్నానంటే అది పెంపకంతోనే అవుతుంది. అదే రియల్‌గా నువ్వు లవ్ చేసినావైతే రియల్‌గా ఒక అమ్మాయిలాగా చూడు. రియల్‌గా నన్ను కష్టం చేయనీయకుండా నన్ను ఇంట్లో పెట్టి నువ్వు సాదుకో. అప్పుడు బావుంటుంది గదా! అలా నుంచి.
banjara hills prashanth ఒక టైంలో అబ్బా చూస్తే మంచి జోష్గా ఉండేవాడు, ఒక హుషారైన మనిషి కనిపించేది. అంటే టిక్ టాక్ చేస్తూనైనా లేదంటే రీల్స్ చేస్తున్నప్పుడు ఎప్పుడైనా ఒక హుషారు అనేది ఉండేది, ఒక సంతోషం కనిపిస్తూ ఉండేది. ప్రస్తుతానికి ఈ సంతోషం లేకపోవడానికి కారణం ఈ ప్రేమ అనే ఒక్కటే అంటావా?
అంతే. ప్రేమ అండ్ ఇంకొకటి ఫ్యామిలీ ఆర్థికంగా కొంచెం ఇబ్బందిలో ఉన్నా. ఆ ఆర్థికంగా ఇబ్బంది నాకేంటంటే నా గోలొచ్చేసి మా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా నా సొంత డబ్బు అంటే నాకు లైక్ నేను అవి ఇవి పూజలు, బోనాలు అవి ఇవి చేస్తాను. అలా ఎవరన్నా దాత ముందుకొచ్చైనా సరే, లేకపోతే నా ఒక కష్టంతోని మా ఫ్యామిలీకి తెలియకుండా ఒక ఇల్లు కట్టి వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వాలి. ఎందుకంటే మేము హైదరాబాద్ వచ్చేసి 20, 25 ఇయర్స్ అవుతుంది. ఇంతవరకు మా ఫ్యామిలీకి ఏది కూడా ఆర్థికంగా ఉండడానికి ఏది కూడా సపోర్ట్ లేదు. కాబట్టి నా ఒక సొంత డబ్బుతో అంటే ఒక ట్రాన్స్ ఒక ఫ్యామిలీకి గిఫ్ట్ ఇచ్చినట్టు నేను ముందులో అంటే ముందు నించోవాలి అన్నట్టు నా వల్ల అందరికీ కూడా ఇలా లోక జ్ఞానం కావాలి అన్నట్టు ఒక గోల్ అది. అలా నేను మా ఫ్యామిలీకి ఆర్థికంగా హెల్ప్ చేసి, ఒక ఇల్లుని కట్టించి, వాళ్ళకి అందులో సర్ప్రైజ్‌గా గిఫ్ట్ ఇవ్వాలని ఒక డ్రీమ్. ఎందుకంటే మా అమ్మకి ఎప్పటినుంచో కోరిక. నా సొంత ఇంట్లో నేను ఉండాలి. నా సొంత ఇంట్లో నేను పడుకోవాలి. నా సొంత ఇంట్లో నేను తినాలి అని చెప్పి మా అమ్మకి అదొక డ్రీమ్. కాబట్టి ఆ కోరిక నేను మా మమ్మీది, మా డ్యాడీది నెరవేర్చాలని చెప్పి నాదొక డ్రీమ్.
దానికోసం నువ్వు ఏ రకంగా ప్రయత్నిస్తున్నావు? నువ్వు డబ్బు సంపాదించాలంటే ఒక ఉద్యోగం చేయాలి, లేదంటే నువ్వు చదువుకొని ఉంటే
ట్రాన్స్‌జెండర్స్‌కి సాధారణంగా అయితే ఉద్యోగాలు ఎవ్వరు ఇవ్వరు. ఎందుకంటే నేను చాలా ఉద్యోగాలలో ట్రై చేశాను.
లేదురా, నువ్వు అది అనొద్దు. ఎందుకంటే ఎంతో మంది మీ ట్రాన్స్జెండర్లోనే ఉద్యోగాలు చేసుకుంటున్నారు, కానీ కొంతమందికి రావట్లేదు అనేది ఒక నిజం అయితే, కానీ ఉద్యోగాలు కూడా ఈ మధ్య కాలంలో అవేర్నెస్ వల్ల వస్తున్నాయి.
చాలామంది చేస్తున్నారు. చేయడం ఏంటంటే అది కూడా పై చదువులు చదివిన వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారు. నార్మల్‌గా ఇప్పుడు నేను 10th చదివాను. నాకు నార్మల్‌గా హౌస్ కీపింగ్ పనో, లేదంటే కాఫీ, చాయ్ పెట్టివ్వడమో, లేదంటే ఏదో ఒక పని ఇస్తే నేను కూడా చేసుకుంటా కదా! అంటే నాకు చేతనైన పని నేను చేసుకుంటా. ఇప్పుడు నేనొక సోషల్ మీడియాలో ఒక ఫేమ్ ఉన్న మనిషిని. లైక్ నేను చాలామంది ఆఫీస్‌లలో లేదంటే ఇట్లా స్టూడియోస్‌లలో అక్కడ ఇక్కడ వచ్చినప్పుడు నేను చాలామందికి లైక్ ఏంటంటే రిక్వెస్ట్ చేస్తా. నాకు తోచిన పని లైక్ ఇంటర్వ్యూస్ కానివ్వండి, అలా ఇలాగ ఏదున్నా సరే నేను చేసుకుంటా. నాకు కూడా ఏదైనా వర్క్ ఉంటే చెప్పండి అని చెప్పి. చాలామంది ఏంటంటే ట్రాన్స్ అని చెప్పి ఒక స్టెప్ అనేది వెనక్కి వేస్తారు.
అవును, ఒక ఆలోచన అయితే వస్తుంది.
ఆలోచన అయితే వస్తుంది. కానీ నాకదే డ్రీమ్. ఆలోచన రాకూడదు. వీళ్ళు కూడా ఫీమేల్. ఒక స్టెప్ ముందుకేయాలి కానీ వెనక్కి వేయకూడదు. ఎందుకంటే పనిచ్చి చూడాలి. చూసిన తర్వాత అప్పుడు మేము బ్యాడ్‌గా చేస్తే ఇమ్మీడియేట్‌గా వెలగొట్టేసి అప్పుడు ఆ ఒక మనిషి గురించి ఇమ్మీడియేట్‌గా మనం ప్రెజెంట్ చేయాలి సొసైటీకి. ఇలాంటి వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తే వీళ్ళు ఇలా చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళకి అని చెప్పేసి. అదే ఇప్పుడు మాకిస్తే ఇప్పుడు మాకు కూడా చాలామంది ఇల్లులు ఇవ్వడానికి కూడా వెనక్కిపోతారు. ఇప్పుడు నేను రీసెంట్‌గా నా శిష్యులు ఎవరైతే ఉన్నారో ట్రాన్స్ ట్రాన్స్ పిల్లలు వాళ్ళకొక రూమ్ కావాలి ఉండడానికి. రూమ్ చూడడానికి వెళ్తే ఇస్తాము అంటారు. ఇస్తామన్నాక మమ్మల్ని కిందికి పైకి చూసి ఓకే. నువ్వు ఇట్లనా? నువ్వు ట్రాన్స్‌జెండర్‌వి కదా! నీకు ఇల్లు ఇవ్వలేమమ్మా. చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఇబ్బందవుతుంది. వాళ్ళు ఒప్పుకోరు అని చెప్పి అదొక మాట. ఎందుకంటే వాళ్ళకి సొంతిల్లు ఉన్న వాళ్ళకి నేను ప్రతి ఒక్కరు చెప్తున్నాను. మాలాంటి వాళ్ళకి ఇల్లు ఇచ్చి చూడండి. మేమేమి గలీజ్‌గా పెట్టుకొని బ్యాచిలర్‌లాగా ఉండము. మా ట్రాన్స్‌లో బాగా నమ్మేదంటే మేము మాతని, అమ్మవారిని పెట్టుకున్న ఇల్లు చాలా మంచిగా ఉంటుంది. మేము ఎంత నీట్‌గా పెట్టుకుంటామంటే ఒక ఫ్యామిలీ ఉన్న ఇల్లు లాగా పెట్టుకుంటాము
ఎంత దారుణంగా మీరొస్తే ఇల్లు అంటే మీరొస్తే ఎదురొస్తే మంచిది, మీరు ఇంట్లోకి వస్తే వాళ్ళు గృహప్రవేశం చేసుకుంటే మీరు రావాలి, కానీ మీకు ఇల్లు మాత్రం ఇవ్వరు.
అని. ఇల్లు గాని ఇవ్వరు. ఎందుకంటే ఆ ఇల్లు ఇస్తే అమ్మో! ఇంట్లో వీళ్ళని పెట్టుకున్నారు. చుట్టుపక్కన వాళ్ళ ఇబ్బందులు. ఎందుకు చుట్టుపక్కన వాళ్ళ ఇబ్బందులు? మేము ఎవరైనా ఇంట్లోకెళ్ళి లాక్కొని తింటామా? ఎవరినైనా ఇబ్బంది పెడతామా? మా ఇంట్లో మేముంటాం. మా ఇంట్లో మేము వండుకుంటాం. మా ఇంట్లో మేము తింటాం. మా ఇంట్లో మేము పడుకుంటాం. అంతేగాని మేము చాలా అంటే కొంతమంది ట్రాన్స్‌జెండర్స్ ఎట్లా అంటే న్యూసెన్స్ చేస్తున్నారు. ఆ న్యూసెన్స్ వల్ల అందరికీ అదే పేరు పడ్డది. కానీ అందరూ అలా ఉండరు. అందరిని అలా అనుకోకూడదు. మొన్న రీసెంట్‌గా నాకు ఆ మాట అన్నప్పుడు చాలా ఏడ్చాను నేను. అక్కడ 5000 రెంట్‌ని మీరుంటున్నారని చెప్పి 10,000 అన్నారు. అంటే డబుల్ రెంట్ పే చేయాలి ట్రాన్స్‌జెండర్స్. పైగా 2, 3 మంత్స్ అడ్వాన్స్ పే చేయాలి అక్కడ. ఎందుకు ఇంత పైసా అడుగుతారంటే ట్రాన్స్‌జెండర్స్ దగ్గర బాగా పైస ఉంటదని చెప్పి వీళ్ళకి అదొకటి తెలిసిపోయింది. కానీ ట్రాన్స్‌జెండర్స్ ఖర్చులు ఎలా ఉంటాయి వీళ్ళకి తెలియదు కదా!
ఓకే.